సిలికాన్ ఇసుక క్వాజ్ గన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు కేటాయించాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేస్తూ సబ్ కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చింతామోహన్ మాట్లాడుతూ సిలికాన్ ఇసుక క్వాజర్ గనులను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలను ఆర్థికంగా పైకి రావాలంటే ఎలా, వాళ్లను ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని అన్నారు. చిల్లకూరు మండలంలో వందల ఎకరాలలో ఇసుక గనులు ఉన్నాయని అన్నారు. అలాగే వెంకటగిరి సమీపంలో సైదాపురంలో క్వారెజ్ గనులు ఉన్నాయని అన్నారు. గూడూరు సబ్ కలెక్టరేట్ మీనా వెంటనే స్పందించి ఇసుక క్వారెజ్ గనులు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ నిరుద్యోగ యువతకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. చదువుకున్న బిడ్డలు ఎస్సీలో, ఎస్టీలో, ఓబీసీలో చాలామంది ఉన్నారని పేర్కొన్నారు. సామాజిక న్యాయం గురించి చాలామంది అసెంబ్లీలో మాట్లాడారని, ఇసుక క్వాజ్ గనులు కూడా అన్ని సామాజిక వర్గాలకు కేటాయించాలని, సామాజిక న్యాయం పాటించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నా లేక కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నా మాకు సంబంధం లేదు, మా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఇవ్వాల్సిందేనని అన్నారు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఆరులో అణగారిన వర్గాలు ఆర్థికంగా పైకి రావాలని ఉంది. దాని ప్రకారం మేము గనులు అడుగుతున్నామని తెలిపారు. త్వరలో నాలుగు వందల యాభై గనులు ఇవ్వబోతున్నారని తెలిపారు. అందులో సామాజిక న్యాయం ఖచ్చితంగా పాటించాలని అన్నారు. సిలికాన్ ఇసుక క్వాజ్ గనులే కాదు, బంగారు గనులు కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామకృష్ణ, వెంకటయ్య, చదనమూడి శివ, పెంచలయ్య, దయాకర్, పూలా చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఈరోజు గూడూరుకు వచ్చాం కాంగ్రెస్ పార్టీ తరఫున. గూడూరులో చిల్లకూరు మండలం ఉంది. చిల్లకూరు మండలంలో వందల ఎకరాల్లో సిలికాన్ ఇసుక ఉంది. సిలికాన్ ఇసుక ఉంది. మరి ఈ ఇసుకను ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కేటాయించమని మేము సబ్ కలెక్టర్ మీనాని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు? ఆర్థికంగా పైకి రావాలి ఎస్సీలు, ఓబీసీలు అందరూ. ఆర్థికంగా పైకి రావాలంటే ఇద్దరికే ఇస్తే ఎట్టా ఇసుక? ఎవరబ్బ సొత్తుది? మరి ఇద్దరికే ఇస్తున్నారు. ఆ ఇసుక ఇద్దరికి కాకుండా అందరికి ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఎస్సీలకు చదువుకున్న బిడ్డలు చాలా మంది ఉన్నారు, ఉద్యోగాలు లేకుండా కష్టాలు పడుతున్నారు. ఆ ఇసుకను వెంటనే ఒక్క నెల రోజుల లోపల మరి వెంటనే ఇసుకను మరి ఎస్సీ ఓబీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, పక్కనే వెంకటగిరి దగ్గర సైదాపురం ఉంది. గూడూరుకి వెంకటగిరికి మధ్యలో సైదాపురం ఉంది. సైదాపురంలో క్వార్జ్ గన్లు ఉన్నాయి, బంగారు గన్లు కాదు, క్వార్జ్ గన్లు ఉన్నాయి. ఆ క్వార్జ్ గన్లో కూడా ఓబీసీలకు ఎస్సీలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. దీనిపైన చర్యలు ఒక్క నెల లోపల తీసుకోవాలి. ఈరోజే నేను జాబ్ ఇస్తున్నాను, ఆ కాపీలు మీకు కూడా ఇస్తున్నాను. వీలున్నంత తొందరగా చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయాన్ని పాటించాలి. ఇప్పటిదాకా మీరు బడా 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 వాళ్ళకి ఇచ్చారు, మీ మధ్య ఉన్న లావాదేవీలు మాకు తెలీదు. మీ లావాదేవీలు పక్కన పెట్టండి, సామాజిక న్యాయాన్ని పాటించండి. ఖచ్చితంగా ఎస్సీలు, ఓబీసీలు, అర్హులైన ఎస్టీలకు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వీలైతే మైనారిటీలకు కూడా ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం.